రాజుల మొదటి పుస్తకం 17వ అధ్యాయం మొదటి వాక్యం.
అంతటా గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడునైన ఏలియా ఆహాబు నొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు నా మాట ప్రకారముగాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను.
ఆమేన్, హల్లెలూయా. దైవజనుడైన ఏలియా దేవుని కొరకు మహారోషము కలిగిన ఒక సేవకుడు, ఒక దేవుని బిడ్డ, మహాపౌరుషము గలవాడు. తను చెప్పే ఒక అద్భుతమైన సాక్ష్యం, నేను ఎవని సన్నిధిలో నిలిచి ఉన్నానో, నేను ఎవని సన్నిధిలో నిలిచి ఉన్నానో. ఏలియా అంటాడు, నేను దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నాను. I'm standing in his presence. ఆ మాట చెప్పటానికి దైవజనుడు చాలా అతిశయంగా మాట్లాడుతున్నాడు, సాక్ష్యము కలిగి మాట్లాడుతున్నాడు. కారణం ఏంటంటే, ఆ రోజుల్లో దేవుని సన్నిధి వదిలిపెట్టి పారిపోయిన వాళ్ళ సంఖ్య వేలు. దేశమంతా చిమ్మ చీకటి కమ్ముకున్నది. దేశంలో ఎక్కడ చూసినా దైవ ప్రసన్నత లేదు. దేశంలో ఎక్కడ చూసినా దేవుని సన్నిధి అనుభవించే భక్తుడు కానరాడు. ప్రతి వాడు దేవుని సన్నిధి వదిలి ఎవరికి ఇష్టమైన మార్గంలో వాడు పరిగెత్తుతున్న రోజులు. ఒక క్రమం లేక, ఒక పద్ధతి లేక, దేవుని మీద ప్రేమ లేక, దేవునితో సంబంధం లేక అన్నీ తెంచుకొని విచ్చలవిడిగా జీవిస్తున్న రోజులవి. దేవుని గౌరవించేవారు లేరు, దేవుని ప్రేమించేవారు లేరు. Everybody forsaken the Lord. ఆ రోజుల్లో దేవుని బాధ ఇంతంత కాదు. ఆ బాధ తన సంఘంలో తన బిడ్డలందరికీ తెలియాలని తన బాధను వ్యక్తపరచటానికి దేవుడు ఒక సేవకుని లేపాడు. చప్పట్లు కొడతాం ఒకసారి గట్టిగా, హల్లెలూయా.
ఎంత గొప్ప అతిశయోక్తమైన మాట అది. God wants to reveal his heart to his people. దేవుడు తన బిడ్డలకి తన భారం, తన బాధ చూపించాలనుకున్నాడు. అందుకని ఒక వ్యక్తిని దేవుడు లేపాడు. దేవుడు ఎలా మండిపడుతున్నాడో ఆ తీక్షణమైన దైవ స్వభావానికి ఒక అద్దములా, ఒక ప్రతిస్పందనలా దైవజనుడైన ఏలియా నిలబడి ఉన్నాడు. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరుస్తా గట్టిగా హల్లెలూయా. నిజంగా ఆ పాత్రని దేవుడు ఎన్నుకొనటానికి ఎంత భాగ్యవంతుడండి ఏలియా. What a great prestigious post. Yes, దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నాను అన్న సాక్ష్యం అతిశయంగా చెప్తున్నాడు. He was boasting. ఒకవేళ మిమ్మల్ని అడిగితే మీ అతిశయం ఏమిటి? ఏ విషయంలో మీరు అతిశయిస్తున్నారు? చాలామంది లోకరీతిగా ఈ రోజుల్లో అతిశయాలు ఏంటంటే, ఓ ట్రిప్లెక్స్ బిల్డింగ్ కట్టగలిగాను, ఓ మంచి కారు కొనగలిగాను, 1,00,000 రూపాయలు జీతం సంపాదించగలుగుతున్నాను, నా పిల్లల్ని విదేశాల్లో చదివించగలుగుతున్నాను, నా పిల్లలు లోకరీతిగా ఉన్నత స్థాయిలో ఉన్నారు, పెద్ద చదువు చదివారు. వీటి యందు అతిశయించేవారు చాలామంది ఉంటారు. కానల్ శరీర సంబంధమైన క్రైస్తవులు. నిజమైన దేవుని బిడ్డ ఏ విషయంలో మనం అతిశయించాలి అంటే, నేను దేవునితో ఎడతెగని సంబంధం కలిగి ఉన్నాను అని చెప్పే స్థాయి మనకు రావాలి. ప్రపంచంలో ఏదైనా ఎవరైనా నా ప్రభును నేను వేరు చేయలేనంత బలముగా నా ప్రభును పట్టుకొని ఉన్నాను అని అతిశయంగా చెప్పగలగాలి. ఎన్ని నష్టాలు కలిగినా, కుటుంబంలో పలు రకాల వ్యతిరేకమైన కార్యక్రమాలు జరిగినా పర్వాలేదు, నా ప్రభుని హత్తుకొని ఉంటాను. అదే మన సబ్జెక్ట్. నా ప్రభుని హత్తుకొని ఉంటాను. I will never leave my Lord at any cost. ఓ ప్రక్కన సాతాను ఎన్ని ఆఫర్లు ఇచ్చినా నా ప్రభు నేను వదులుకోలేను. ఒక మాటలో చెప్పాలంటే దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నాను అంటే అదొక వైరాగ్యం. నా దేవుడు ఎవరు అంటే వైరాగ్యం కలిగిన దేవుడు, రోషము కలిగిన దేవుడు. చేతులెత్తి రోషము గల దేవునికి ఒక మంచి స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. నువ్వు ఎవని సన్నిధిలో ఉండాలి అని దేవుడు ఆశిస్తున్నాడంటే ఆ రోషము గల దేవుని సన్నిధిలో నువ్వు నిలబడాలి.
ఆయన నిన్ను చూడాలి, ఆయన నీ స్వరం వినాలి, ఆయన నీతో సంబంధం కలిగి ఉండాలి, ఆయన నీతో సహవాసం చేయాలి. ఎడతెగని ఆ బంధం నీవు ఆయనతో కలిగి ఉండాలి. అలాగున దేవుడు నా సన్నిధిలో నిలిచే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని ప్రేమతో మనల్ని ఆహ్వానిస్తున్నాడు. యేసయ్యకు స్తోత్రం చెప్పండి గట్టిగా. నిజంగా వైరాగ్యం కలిగిన ప్రతి దేవుని బిడ్డ తన మనసులో ఉన్న వైరాగ్యం ఎలా ప్రత్యక్షపరచాలి అంటే, ఆయన సన్నిధిలో నిలిచి ఉన్న అనుభవాన్ని, నాటబడిన అనుభవాన్ని సమృద్ధిగా నువ్వు చూపించగలగాలి. నువ్వు కాదు, అనేకులు నిన్ను గూర్చి ఏమని చెప్పాలంటే, అతడు దేవుని సన్నిధిలో నాటబడిన ఒక వ్యక్తి అయ్యా. Praise the Lord. ఆ సాక్ష్యం మనల్ని గూర్చి మన సంఘస్థులు బయటి వాళ్ళు చెప్పగలగాలి. ఆయనకి ఎన్ని బాధలు వచ్చినా పక్కన పెడతాడండి, ఆయనకి దేవుడే కావాలండి ముఖ్యం. నేను ఎప్పుడు ఒక మాట అంటుంటాను, ఓ సంఘంలో ఒక సంఘ పెద్దట, చర్చ్ ఎల్డర్, తన కుమారుడు ఆ రోజు చనిపోయాడు. ఆదివారం ఉదయకాలం, సండే మార్నింగ్ చనిపోయినప్పుడు ఆదివారం అది. ఈరోజు నా కుమారుడు చనిపోయాడే, ఆరాధనకు ఆటంకం అవుతుందేమో, ఆరాధన వాతావరణం అంతా పాడైపోతుందేమో అని మనసులో పెట్టుకొని తన కుమారుడు చనిపోయిన విషయం గుట్టు బయట రాకుండా తన కుమారుని శవాన్ని సాపలో సుట్టి మంచం మీద పెట్టేసి లాక్ వేసేసి ఆరాధనకు వచ్చేసాడు. అందరితో పాటు ఆరాధన చేశాడు. అందరు ఆత్మలో ఆనందిస్తే తను ఆత్మలో ఆనందిస్తాడు. ఆరాధన అంతా ముగించిన తర్వాత, ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత అప్పుడు లేచాడు. లేచి సంఘంలో సాక్ష్యం చెప్తున్నాడు, అయ్యా ఈరోజు ఉదయకాలం 6 గంటలకి నాకున్న ఒక్కగానో కొడుకు చనిపోయినాడయ్యా. ఆ విషయం చెప్తే మీరంతా డిస్టర్బ్ అవుతారని చెప్పలేదు. ఇప్పుడు సమాధి కార్యక్రమం చేయాలి, దయచేసి నా కుమారుని సమాధి కార్యక్రమం రండయ్యా అని అందరినీ జాలి మనసుతో పిలిస్తే సంఘం ముక్కలు ముక్కలుగా ఏడ్చి ఏడ్చి ప్రలాపించింది. ఆ భక్తుని యొక్క విశ్వాసాన్ని, నమ్మకత్వాన్ని నిజంగా దేవుడు ఆ రోజున ఎంత ఆనందించి ఉంటాడు అంటే అర్థం ఏంటంటే, తన దేవుని సన్నిధికి ఏది అడ్డు రాకూడదు, ఎవరు అడ్డు రాకూడదు. అది ఎంత బాధైనా ఎంత నష్టమైనా నీకు నీ దేవుని సన్నిధికి మధ్యలో ఉన్న ఈ సన్నిహితమైన ఈ సంబంధానికి తెంచగలిగిన శక్తి, పరిస్థితులు ఏది రాకూడదు. ఏదైనా తర్వాత ముందు నీకు దేవుడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్దామా గట్టిగా, ఇంకా గట్టిగా, మనస్ఫూర్తిగా. ఈ మాటలు నేను అప్పుడప్పుడు ఎందుకు చెప్తానంటే, అందరి జీవితంలో ఏదో నష్టం, బాధ కలుగుతుంది. నేను ఈ ప్లాట్ఫామ్ దిగినానంటే నాకు ఎలా ఆదరించాలో కూడా నాకు తెలియదు, ఎలా ధైర్యం చెప్పాలో, ఎలా మాట్లాడాలో కూడా నాకు తెలియదు. అందుకని ఆత్మదేవుడు నా పక్షంలో నిలబడి మాట్లాడుతున్న ఈ సమయంలోనే కొన్ని విలువైన మాటలు, అనుభవాలు నేను మీకు పంచిపెడతాను. దానిని మీరు ఒక ముత్యములుగా మనసులో పెట్టుకోవాలి. తగిన సందర్భం వచ్చినప్పుడు ఆ విత్తనాన్ని బయటికి తీసి దేవుని సన్నిధిలో నాటాలి. చప్పట్లు కొట్టి దేవుని కనపరుస్తామా? హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి గట్టిగా.